Hello all, welcome to Lakshmi Sarees. మా shop address Guntur main road, Koritepadu main road అండి, beside D T D C and Blue Dart courier centers. మా షాప్ని డైరెక్ట్గా విజిట్ అవ్వాలనుకున్న రావచ్చు. అలాగే మా దగ్గర ఉన్న స్టాక్ మీకు చూపిస్తూ ఉంటాం, లేటెస్ట్ కలెక్షన్ మీకు చూపిస్తూ ఉంటాం. ఈ రోజు వీడియోలో మీకు చూపిస్తున్న collection complete cotton sarees and fancy sarees అండి, fancy silk sarees.
Okay.
So different patterns and different collections అండి. సో ప్రైస్ కూడా మీకు reasonable prices and affordable prices అనమాట.
Okay.
Courier charges extra ఉంటాయి. అలాగే కంప్లీట్ నేను చూపిస్తూ మీకు ఎంత ప్రైస్ పడుతుంది అనేది కూడా మీకు చెప్తూ ఉంటాను.
ఓకే.
సో ఆ ప్రీవియస్ వీడియోస్ చాలా సపోర్ట్ చేశారండి, అలాగే మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నామండి. Thank you so much for the subscribers and customers అండి. సో ఈ రోజు మీకు చూపిస్తున్న collections cotton sari,
Okay, pure cotton వస్తుందండి. అండ్ అలాగే హోల్సేల్ ప్రైజెస్ లో అయితే ఉంటాయన్నమాట. అండ్ ఫస్ట్ శారీ వచ్చేసరికి ప్రజెంట్ చాలా ట్రెండింగ్ లో ఉన్నటువంటి డిజైన్ అండి ఇదంతా కూడా.
ఇది
సో cotton Sarees లో కూడా మీకు ఆ డిజైన్ అనేది తీసుకురావడం జరిగింది.
కలంకారీ డిజైన్ అన్నమాట.
ఆ టైప్ వస్తుంది.
మీకు కంప్లీట్ శారీ చూసారంటే కింద బార్డర్ అంతా కలంకారీ, మంచి లుక్ ఉందండి శారీ అంతా కూడా.
అండ్ ఓకే ఓకే
కౌ డిజైన్ అన్నమాట.
ఓకే
మీకు ఇట్లా ఉంటుంది అనమాట. పళ్ళు పార్ట్ ఇది
ఓకే పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా గ్రాండ్ పళ్ళు వస్తుంది విత్ ఫ్లవర్స్ తో వచ్చిన డిజైన్,
గ్రాండ్ పళ్ళు వస్తుంది మీకు. మీకు బ్లౌజ్ వచ్చేసరికి ఇక్కత్ వస్తుందండి, లహరియా ప్యాటర్న్ లో ఇక్కత్ అనమాట, ఇక్కత్ ప్యాటర్న్ అనమాట ఇవి.
లహరియా ప్యాటర్న్ టైప్ వచ్చిందండి. ఓకే,
బ్లౌజ్ ఇట్లా వస్తుంది మీకు. సో వీటిలో కలర్ ప్యాటర్న్స్ ఉన్నాయండి.
ఎలా అండి ఇది కాస్ట్ ఎట్లా?
ఇది ప్రైస్ వచ్చేసరికి four double nine madam.
Okay, four double nine rupees ఉంటుంది. అండ్ నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సేమ్ ప్యాటర్న్ లో మరొక కలర్ ఆప్షన్ అండి ఇది వచ్చేసరికి.
వీటిలో కలర్స్ ఇవన్నమాట.
ఓకే, లైక్ చాక్లెట్ కలర్ అయితే వచ్చింది. అండ్ ఇది మనకు ఫిరోజీ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది.
ఫిరోజీ బ్లూ, ఇది డిఫరెంట్ డిజైన్ మారుతుందండి ఇది.
ఓకే, లైక్ ఇదంతా కూడా
వీటన్నిటికీ కూడా బ్లౌజ్ అనేది లహరియా డిజైన్ లోనే వస్తాయండి. బ్లౌజ్ అనేది
ఓకే. ఇది వచ్చేసరికి మనకు పోచంపల్లి స్టైల్ వచ్చిందండి.
పోచంపల్లి స్టైల్.
ఓకే,
మీకు బ్లౌజ్ వచ్చేసరికి
కాంట్రాస్ట్ కలర్ తోనే ఉంటుంది బ్లౌజ్ కూడా.
కాంట్రాస్ట్ బార్డర్ కలర్ తో వస్తుందండి ఇట్లా.
ఓకే, ఆహాహా.
వీటిలో కలర్ ప్యాటర్న్ అండి ఇది.
ఓకే, కలర్ ఆప్షన్స్ మీకు వన్ బై వన్ కలర్స్ చూపిస్తున్నారు.
ఏవైనా ఫోర్ డబల్ నైన్ మేడం ఇవి.
ఓకే,
ఇట్లా అనమాట ఇది. ఇది వచ్చేసరికి బ్లాక్, బ్లాక్ కూడా కాదు, different
మెర్ sorry navy blue, navy blue and red colour combination.
navy blue, navy blue and red colour.
Okay
దీనికి కూడా బ్లౌజ్ మీరు చాలా కాంట్రాస్ట్ ఉంది ఇట్లా అనమాట బ్లౌజ్.
ఓకే
ఇది దీంట్లో ఇది ఒక కలర్, ఇంకోటి
ఓకే,
ఇది ఇంకో కలర్.
మెరూన్ వచ్చింది, green combination అనమాట.
Maroon and green colour combination. Nice nice.
హంసల్ డిజైన్ వస్తుందండి ఇది.
ఓకే
ఇంకొక కలర్ ప్యాటర్న్ అండి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ అన్నమాట ఇది. లీఫీ డిజైన్ విత్ లతల్ డిజైన్ వస్తుంది, ఫ్లవర్ flower design వస్తుంది.
okay flowers తో అండ్ చక్కగా మనకు లతల ప్యాటర్న్ అయితే వస్తుందండి.
వీటికి
కలర్స్ కూడా ఏంటంటే చాలా డిఫరెంట్ గా వచ్చింది. అండ్ బ్లౌజెస్ కూడా మీకు వచ్చేసరికి చాలా డిఫరెంట్ గా ఉన్నటువంటి డిజైన్ అనేది మనకు లహరియా ప్యాటర్న్ అయితే వస్తుంది.
లహరియా డిజైన్ అనమాట, ఇట్లా వస్తుంది.
ప్రైస్ అయితే సేమ్ ఉంటుందండి. ఏ సారీ అయినా ఫోర్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే ఉంటుంది.
ఫోర్ డబల్ నైన్
మేడం ఈ కలెక్షన్ లో సింగిల్ ఇస్తారా లేకపోతే డబల్ తీసుకోవాలనా?
సింగిల్ ఇస్తామండి దీంట్లో,
ఓకే, ఎనీ సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది.
విత్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి.
ఓకే, షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్ గా ఉంటాయి.
షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఇది డిఫరెంట్ ప్యాటర్న్ అండి.
ఓకే, మరొక సూపర్ డిజైన్ అండి, చాలా బాగుంది ఈ డిజైన్ కూడా.
వీటికి కూడా బ్లౌజ్ బ్లౌజ్ ఎక్కడ ఉంది,
అండ్ మరొక super colour combination. And next beautiful colour, చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా.
బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా వస్తుందండి, క్రాక్ డిజైన్ వస్తుంది అనమాట బ్లౌజ్.
ఓకే, క్రాక్ డిజైన్ వస్తుంది. ఓకే
ఇందాక చూపించిన శారీస్లో ఇది డిఫరెంట్ ప్యాటర్న్ అండి, పటోలా డిజైన్ అనమాట, విత్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఇవి.
ఓకే ఓకే
వీటిలో కూడా కలర్ ప్యాటర్న్ ఇట్లా ఉంటుందండి,
ఓకే కలర్ ఆప్షన్స్ కూడా మీకు one by one colour options చూపిస్తున్నారు.
పటోలా డిజైన్స్ అనమాట ఇవి.
సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా మీకు షిప్ షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. బట్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్ గా ఉంటాయండి. సో మనకి ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. అండ్ శారీ కూడా చాలా మంది cotton Sarees లో లెంత్ సరిపోదేమో, పొడవు సరిపోదేమో అనుకుంటారు, బట్ సరిపోతుంది.
లేదండి, పర్ఫెక్ట్ లెంత్ ఉంటుంది.
అండ్ బ్లౌజ్ కూడా మీకు ఏంటంటే ఫోర్ ఎక్స్ఎల్ వాళ్ళ వరకు కూడా విత్ క్వాలిటీగా ఉన్నటువంటి బ్లౌజ్ ఇస్తారు.
ఇదిగోండి బ్లౌజ్ ఇట్లా వస్తుంది అనమాట.
జనరల్ గా cotton Sarees లో బ్లౌజెస్ చాలా మంది పక్కన పెడుతూ ఉంటారు, ఎందుకంటే కొంచెం ట్రాన్స్పరెంట్ గా ఉంటుందేమో అండ్ అలాగే సరిపోదేమో అని.
సరిపోదు, ట్రాన్స్పరెంట్ ఉంటుంది. కానీ ఇది వాష్ పడ్డాక కూడా చాలా బాగుంటుందండి క్లాత్.
బాగుంటుంది. ఓకే
మీకు కలర్ ఫేడ్ అవటం అనేది జరగదు.
ఓకే
సో గంజి పెట్టాలా అంటే వాళ్ళ ప్రిఫరెన్స్ అనమాట, పెట్టుకుంటే బాగుంటుంది, రిక్వైర్మెంట్ బట్టి పెట్టుకుంటుంటారు.
ఓకే మీ రిక్వైర్ ని బట్టి తీసుకోండి. ఓకే, సూపర్ అండి, నైస్ అండి.
ఇవన్నీ కాటన్ కలెక్షన్ అంతా.
cotton Sarees లో మీకు నచ్చిన సారీ, మీకు సింగిల్ సారీ కూడా కొరియర్ చేస్తారు. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక సూపర్ కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ మరొక సూపర్ కలెక్షన్ అండి. ఏంటి మేడం ఇది?
మలై సిల్క్ అండి, Malai silk with digital print, digital pattern అనమాట ఇది.
Malai silk. Okay ఓకే ప్రింట్ అంతా కూడా డిజిటల్ ప్రింట్ వస్తుంది. అండ్ కింద బార్డర్ వచ్చేసరికి మనకు సిల్వర్ బార్డర్ అనేది వస్తుందండి.
సిల్వర్ బార్డర్ వస్తుంది అనమాట. మీకు ఇదంతా పళ్ళు పాట అండి,
పళ్ళు ఓకే, కాంట్రాస్ట్ కలర్ లో ఉన్నటువంటి పళ్ళు అయితే వస్తుంది. అండ్ బార్డర్ అయితే మనకు పైన బార్డర్ ఏమో కొంచెం ఆ స్మాల్ సైజ్ లో బార్డర్ వచ్చింది, కింద బార్డర్ అయితే మీడియం సైజ్ వస్తుందండి.
స్మాల్ సైజ్ వస్తుంది అనమాట.
పళ్ళు కూడా ఇలా మనకు గ్రాండ్ పళ్ళు విత్ పళ్ళు ఏ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది అంటే మనకు బార్డర్ లో ఉన్న కలర్.
బ్లౌజ్ అనేది కూడా ఇట్లా వస్తుందండి,
బ్లౌజ్ కూడా సేమ్ వస్తుంది విత్ డిఫరెంట్ design కూడా వచ్చిందండి.
డిఫరెంట్ ప్యాటర్న్ డిజైన్. సరే,
ఓకే ఓకే ఎలా మేడం ఇది కాస్ట్ ఎట్లా?
ఇది కూడా four double nine madam.
Four double nine rupees. Okay, సో ఈ డిజైన్స్ లో మనకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి.
వన్ బై వన్ కలర్స్ చూద్దామండి.
ఇది green, wine colour with green combination అనమాట.
Okay, wine colour with green colour. Okay, and మరొక సూపర్ ట్రెండీ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసరికి మనకు yellow and Rama green colour combination వస్తుందండి.
yellow and
రమా బ్లూ కలర్ కాంబినేషన్ చాలా చాలా డిఫరెంట్ గా ఉంటాయండి ఈ శారీస్. మీకు ఓన్లీ శారీ పర్పసే కాదు, కస్టమైజేషన్ కి కూడా చాలా చక్కగా ఉంటాయి.
చాలా బాగుంటాయి.
ఓకే, మీకు లాంగ్ ఫ్రాక్స్ కైనా, డ్రెస్సెస్ కి అయినా, అండ్ అలాగే పిల్లలకి ఫ్రాక్స్ కైనా కూడా బాగుంటాయండి. సో పార్టీ వేర్ కలెక్షన్ అనమాట ఇదంతా కూడా. అండ్ మరొక సూపర్ డిజైన్ అండి. కలర్ సేమ్ అయినప్పటికీ డిజైన్ చేంజ్ అవుతుంది, చూడొచ్చు మీరు.
డిజైన్ చేంజ్ ఉంటుందండి.
ఇది ఒక డిజైన్ వస్తుంది. ఇది మనకు బ్రాడ్ గా ఒక బొకే టైప్ లో వచ్చినటువంటి ఫ్లవర్స్ అనేది వచ్చింది. అండ్ మరొక సూపర్ కలర్ అండి. ఇది మనకు light cream colour with pink colour combination.
Light cream with pink colour combination అండి.
చాలా చక్కగా ఉంది శారీ అయితే మాత్రం. అండ్ మరొక super colour combination with beautiful flowers అండి,
ఇది పర్పుల్, లైట్ పర్పుల్ షేడ్ అండి
with orange.
with with orange dark shade అనమాట ఇది.
Okay
వీటిల్లోనే different pattern and design variation ఉంటుందండి.
ఓకే, ఆహా, సెల్ఫే వస్తుంది మీకు బ్లౌజ్.
డిజైన్ వేరియేషన్ వీటిలో కలర్స్ సెల్ఫ్
ఎందుకంటే మీకు ఎక్కడ కూడా కాంట్రాస్ట్ కలర్ లేదు కాబట్టి సెల్ఫే వస్తుంది. ఓకే,
ఇట్లా అనమాట. డైలీ వేర్ పర్పస్ కానీ, పెట్టుబడులకు కానీ, జర్నీ పర్పస్ కానీ, చిన్న చిన్న ఫంక్షన్స్కి కానీ బాగుంటాయండి ఇవి.
జర్నీ పర్పస్ కైనా పెట్టుబడులకి అవును బాగుంటుంది.
ఇదిగోండి ఇట్లా
అండ్ మరొక super green colour combination. Shades అన్ని కూడా అండి ప్రజెంట్ చాలా ట్రెండీగా ఉన్నటువంటి కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చాయి.
మీకు పళ్ళు చూసారా, పళ్ళు చూడండి, ఇక్కత్ డిజైన్ వస్తుంది అనమాట ఇట్లా.
ఆహా, వావ్, పళ్ళు ప్రతిదీ కూడా చాలా డిఫరెంట్ గా వచ్చిందండి. గ్రాండ్ గా ఉన్నటువంటి పళ్ళు అయితే వస్తుంది. నైస్.
అంటే కంప్లీట్ ఇక్కత్ డిజైన్ వస్తుందండి ఈ శారీలో కూడా.
ఓకే
మీకు బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా వస్తుంది.
ఓకే ఓకే, nice.
బ్లౌజ్ పార్ట్ ఈ శారీలో Blouse part ఇలా ఉంటుందండి. ఇవి కూడా four double nine madam.
Okay
Single piece అన్నా ఓకే, సింగిల్ శారీ.
ఓకే, సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు. అండ్ ప్రైస్ అయితే మాత్రం మీకు హోల్సేల్ ప్రైస్ అండి. సో నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక సూపర్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. వీడియో అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. మరొక డిజైన్ అండ్ మరొక ఐటమ్
ఇప్పుడు వచ్చేసరికి కోటా సిల్క్ అండి ఇవి, with gap borders, gap border.
Kota silk. Okay, like మనకు బెంటెక్స్ బోర్డర్ అయితే వస్తుంది.
మీరు ఫ్లవర్ డిజైన్ కూడా కాంట్రాస్ట్ కలర్ డిజైన్స్ అనేది ఉంటుంది. కలర్ కలర్స్ అనేది
ఓకే, మంచి బ్రైట్ కలర్ అండి, చాలా బాగుంది కలర్ అయితే మాత్రం. ఇవన్నీ కూడా మనకు కోటా సిల్క్ వస్తుంది. కోటా కాటన్ ఎలా మనకు కంఫర్ట్ గా లైట్ వెయిట్ గా ఉంటుందో మనకు ఇది కూడా అంతే ఉంటుందండి.
కోటాస్. మీకు పళ్ళు చూసారా ఎంత ఎంత గ్రాండ్ ఉందో పళ్ళు.
ఓకే, కలంకారీ ప్యాటర్న్ అండి.
పళ్ళు పాట వచ్చేసరికి ఇలా వస్తుంది కలంకారీ ప్యాటర్న్.
ఓకే, plain with.
బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుందండి. శారీ అంతా Complete హెవీగా ఉంది కాబట్టి బ్లౌజ్ అనేది మీకు ప్లెయిన్ వస్తుందండి.
ఓకే, చక్కగా మనకు జరీ బోర్డర్ అయితే వస్తుంది.
జరీ బార్డర్ వస్తుంది, గోల్డ్ జరీ వస్తుంది.
నైస్ నైస్, చాలా బాగుందండి శారీ. అండ్ హైలైట్ ఏంటంటే మనకు బోర్డర్ కూడా చాలా హైలైట్ అయింది. అండ్ ఫ్లవర్ ప్యాటర్న్ కూడా చాలా డిఫరెంట్ గా చాలా బాగుంది. ఎలా అండి ఇది కాస్ట్ ఎట్లా?
ఇది కూడా four double nine madam,
Okay, four double nine rupees మాత్రమే.
four double nine.
ఆహా, సో వీటిలో కలర్ ఆప్షన్స్ అండి.
వీటిలో కలర్స్ అంటే ఇట్లా
Navy blue colour combination border వస్తుంది. పళ్ళు అయితే మాత్రం ఎక్సలెంట్ అండి. ప్రతి సారీ ఓపెన్ చేయడం అంటే వీడియో లెంత్ అయిపోతుందని మేము చేయట్లేదు, కానీ నిజంగా పళ్ళు అయితే మాత్రం ప్రతిదీ కూడా సూపర్ ఉంది.
కంప్లీట్ గ్యాప్ బార్డర్ వచ్చింది కాబట్టి హెవీ బార్డర్ లేకుండా సింపుల్ బార్డర్తో గ్యాప్ బార్డర్తో చాలా బాగుంటుందండి.
ఆ ఆ
అంటే కంప్లీట్ పెద్ద బార్డర్స్ అన్నా ఇప్పుడు ఎవరు ప్రిఫర్ చేయట్లేదు ఎక్కువ మంది, చాలా తక్కువ అనమాట ఇటు.
ఓకే ఆ
సో అందుకని ఇది గ్యాప్ బార్డర్ రావడం వల్ల కూడా చాలా బాగుంటుంది సారీ.
ఓకే, మరొక super colour combination.
different Colour combinations అండి ఇవి.
ఆ
మీకు ఫ్లవర్స్ కూడా డిఫరెంట్ కాంట్రాస్ట్ కలర్స్ అనమాట. ఫ్లవర్స్ కాంట్రాస్ట్ కలర్స్ ఫ్లవర్స్ వస్తున్నాయి.
ఆ
మంచి గ్రీన్ అనమాట అది.
Okay,
Pink
next beautiful pink colour combination. ఎంత బాగున్నాయో నిజంగా శారీస్ అయితే మాత్రం. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు.
సింగిల్ శారీ కూడా కొరియర్ ఉందండి.
ఓకే సూపర్ అండి. జస్ట్ ఓన్లీ మనకు four double nine Rupees మాత్రమే ఉంటుంది.
four double nine. ఇవన్నీ ఆఫర్ ప్రైజెస్లో మీకు చెప్తున్నామండి.
ఓకే,
రీజనబుల్, ఎవరికైనా ఈజీగా ఉండాలి ప్రైస్ అనేది, సో అందుకోసమని రీజనబుల్ ప్రైజెస్.
అవును, హోల్సేల్ ప్రైస్ అండి. నిజంగా ప్రీవియస్ గా కూడా మనం వీరి దగ్గర నుంచి వీడియోస్ నంబర్ ఆఫ్ అయితే చేస్తామండి. ప్రతి కలెక్షన్ కూడా మీరు బయట మార్కెట్ తో కంపేర్ చేసుకున్నట్లయితే చాలా తక్కువ కాస్ట్ అయితే ఉంటుంది. సో ఈ కలెక్షన్ లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక సూపర్ కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ మరొక super colour and super design తో ఉన్నటువంటి శారీ అండి. ఐటమ్ ఏంటనేది madam చెప్తారు.
Russian silk, Russian silk అండి.
Russian silk. ఓకే,
మీరు కింద బార్డర్ చూసేసరికి ఇది heavy gap border with heavy, అంటే కింద కూడా మీకు పెద్ద బార్డర్ వచ్చింది, పైన సింపుల్ బార్డర్ అనమాట.
gap border with జరీతో. చాలా బాగుంది. అండ్ ప్రింట్ కూడా చూస్తున్నారు కదా ఎంత బాగుందో అసలు.
కంప్లీట్ ఫ్లవర్ ప్రింట్స్ అండి.
ఓకే,
పళ్ళు
పళ్ళు కూడా గ్రాండ్ పళ్ళు వస్తుంది.
విత్ రిచ్ పళ్ళు.
Okay okay nice.
Blouse వచ్చేసరికి ఇట్లా మీకు కాంట్రా కాంట్రాస్ట్ కలర్ తోనే ప్లెయిన్ ఉంటుందండి.
Okay, plain blouse with hands purpose అయితే మనకు బార్డర్ అయితే వస్తుంది. చాలా సాఫ్ట్ ఉన్నట్టుందండి మెటీరియల్, మనం పట్టుకుంటే కాదు అసలు, ఇలా చూస్తేనే అర్థమైపోతుంది చాలా సాఫ్ట్ గా ఉంది.
ఫ్యాబ్ చాలా సాఫ్ట్ అండి ఫ్యాబ్రిక్,
ఓకే, ఎక్సలెంట్ అండి అసలు. ఇవి కదా మనకు సమ్మర్ అయినా కూడా వేర్ చేసే అంత కంఫర్ట్ ఉంటాయి అన్నమాట.
చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఇది ట్రెండింగ్ కలర్ కాబట్టి ఈ కలర్ తో డిఫరెంట్ కాంట్రాస్ట్ ఫ్లవర్స్ అనేది డిఫరెంట్ గా ఉన్నాయి.
ఓకే, అవునవును, చాలా బాగుంది. ఫ్లవర్స్ కూడా ఏంటంటే చాలా డిఫరెంట్ గా వచ్చాయి. ఆ
కస్టమైజేషన్ కూడా ఉందండి మా దగ్గర.
ఓకే,
ఇట్లా శారీ అది
ఇది ఎలా అండి కాస్ట్ ఎట్లా?
four four double nine madam.
Okay, ఇది కూడా ఫోర్ డబల్ నైన్ అండి.
ఇది డిఫరెంట్
అండ్ వీటిల్లో కలర్ ఆప్షన్స్, కలర్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ గా వచ్చాయి.
డిఫరెంట్ అనమాట.
ఇది Checks pattern.
different Checks Checks వస్తాయి, లైట్ చెక్స్.
okay. ఆ!
ఇందాక మీ నీకు చూపించిన శారీతోనే ఇది సేమ్ ఉన్నాయండి.
ఓకే.
సో టూ పీసెస్ కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉన్నాయని ఇలా తీసుకోవచ్చు.
ఆ! తీసుకోవచ్చు.
కానీ బార్డర్ చూసారా మీరు, డిఫరెంట్.
ఆ! డిఫరెంట్ వచ్చింది. ఎస్. ఇక్కడ మనకు గ్యాప్ బార్డర్ వస్తది.
అది గ్యాప్ బార్డర్ ఉంది, ఇది కంప్లీట్ ఒకటే బార్డర్ పెద్దది వస్తుంది అనమాట.
ఇక్కడేమో మనకు కంప్లీట్ కంచి బోర్డర్ వస్తది. ఓకే.
వేరియేషన్ చూస్తేనే మేడం తెలిసేది, లేకపోతే తెలియట్లేదండి.
ఆ! అవునవును.
సో కన్ఫ్యూజ్ అయ్యారు కదా ఇందాక, checks pattern అనమాట with different border.
ఆ! ఇది మనకు checks pattern with different border, red and green colour combination.
So ఈ ప్యాటర్న్ లోనే ఇవి డిఫరెంట్ కలర్స్ అండి.
ఓకే.
చెక్స్ కూడా మీరు చూసారా, ఇది ఇందాక చెక్స్ వచ్చింది, ఇది లైన్స్ వచ్చినాయండి, స్ట్రైప్స్ వచ్చినాయి అనమాట.
ఇదేమో స్ట్రైప్స్ వచ్చాయి మనకు. ఓకే.
ఈ శారీ చూడండి ఎంత బాగుందో, బాగానే design, black and red sequence work చాలా బాగుందండి ఇది.
Bandhani design, black and red. Okay. With sequence work మనకు బోర్డర్ లో. ఆ!
ఏంటోనండి కొంత కొన్ని శారీస్ చూస్తే ఎంత బాగున్నాయో అనిపిస్తుంటాయి, కట్టుకున్నాక ఇంకా అసలు లుక్ డిఫరెంట్ డిఫరెన్సెస్ అనేది కంప్లీట్ తెలిసిపోతుంది.
అవునవును. నిజంగా చాలా బాగుంటాయి. అవును. కలర్ కాంబినేషన్స్ కూడా అంత చక్కగా వస్తాయి.
Different different colour combinations.
అవునవును. చాలా బాగుందండి. నిజంగా మేడం స్టార్టింగ్ లో చూపించిన వాటికి ఓకే ఇవి బాగున్నాయి అనుకునే ఆ, అనుకునే లోపల మరొక డిజైన్ అనేది ఎక్సలెంట్ గా ఉన్నటువంటి ఆ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ అండ్ అలాగే ఫ్యాబ్రిక్ కూడా అంత బాగుంది.
సో మా దగ్గర ఎక్కడ రిపిటేషన్ అనేది ఉండదండి, ఎందుకంటే కస్టమర్ చాయిస్ కోసం రిపిటేషన్ అవుతున్నాయి. కానీ శారీస్ ఎక్కడైనా కంప్లీట్ లేటెస్ట్ గానే ఎవరికైనా ఫ్లెక్సిబుల్ ఉన్నట్టు చూ చూడటమే.
ఆ ఫాలో అవుతూ ఉంటారు. ఆ ఓకే. అండ్ ఇది కూడా చాలా బాగా వచ్చింది. బార్డర్ చూస్తున్నారు కదా ఎంత ఎక్సలెంట్ గా ఉందో.
డిఫరెంట్ బార్డర్ అనమాట.
ఓకే. డబుల్ షేడెడ్ తో మనకు మిడిల్ పార్ట్.
ఇది కంప్లీట్ లెహరియా డిజైన్ తో వచ్చిందండి. కింద చూసేసరికి పోచంపల్లిలో వస్తుంది అనమాట.
ఆహా. పోచంపల్లి. ఆహా. ఆ.
పోచంపల్లి అంటే ఇందాక మనం చూసాం గ్యాప్ బార్డర్ లో మనకి కొంచెం స్పేస్ అనేది ఉంది.
ఆ.
ఈ గ్యాప్ బార్డర్ లో కూడా మనకి పోచంపల్లి డిజైన్ అనేది వచ్చిందండి ఈ శారీకి.
అవునవును, చాలా డిఫరెంట్ గా ఉంది.
కంప్లీట్ డిఫరెంట్ అనమాట.
మనకు మిడిల్ పార్ట్ కూడా ఏంటంటే లహరియా ప్యాటర్న్ అయితే వస్తుంది అనమాట. చాలా వేవ్స్ డిజైన్ అనేది వస్తుంది. కాంబినేషన్ అయితే మాత్రం ఎక్సలెంట్ గా ఉన్నటువంటి కాంబినేషన్స్.
సో టూ పీసెస్ సెట్ కావాలన్నా ఉన్నాయండి.
ఓకే.
సో డిజైన్ వేరియేషన్ ఉంటుంది మేడం, మీకు ఖచ్చితంగా చూసారంటే లిటిల్ బిట్ అనమాట వేరియేషన్ ఉంటుంది.
ఆ లిటిల్ బిట్ మనకు ఆ వేరియేషన్ అనేది ఉంటుంది. ఆ
ఇందాక నేను చూపించిన ప్యాటర్న్స్ లోనే ఇది ఇంకో కలర్ అండి.
ఓకే. సంపంగి గ్రీన్ విత్ పర్పుల్ కాంబినేషన్ అండి. విత్ బార్డర్ వచ్చేసరికి చాలా హెవీగా వచ్చినటువంటి బార్డర్ వస్తుంది.
ఫస్ట్ చూపించిన శారీ లో పింక్, మంచి పింక్ కలర్ అండి ఇది, చాలా బాగుంది కాంబినేషన్.
ఆ వాటిల్లో కలర్ ఇది పింక్ కలర్ కాంబినేషన్. ఓకే. రాణి పింక్ అండి. ఓకే. నెక్స్ట్ పింక్ అండ్ పెసర గ్రీన్, సారీ సంపంగి గ్రీన్ కాంబినేషన్.
ఇది ఇంకో కలర్ పెసరా గ్రీన్ వస్తుంది. ఓకే, ఏంటోనండి కలర్స్ అన్ని ఒకటే ఉండడం వల్ల కలర్ కూడా కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది మనకి.
ఓకే. ఆ నిజంగా చాలా చాలా బాగున్నాయి అసలు కలర్స్ అయితే మంచి బ్రైట్ కలర్స్, పేస్టల్స్ లో కూడా అండి డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి. అండ్ అలాగే కొంచెం డార్క్ షేడ్స్ లో కూడా కొంచెం డిఫరెంట్ గా ఉన్నటువంటి కలర్స్ అయితే వచ్చాయి.
ఈ శారీ వచ్చేసరికి సిల్క్ సిల్క్ వస్తుందండి, రష్యన్ సిల్క్ వస్తుంది విత్ ఫాయిల్ ప్రింట్.
ఆ ఓకే.
మీకు అసలు డిజిటల్ ప్రింట్ వస్తుంది అనమాట.
మిడిల్ లో ఏమో డిజిటల్ ప్రింట్, బోర్డర్ వచ్చేసరికి ఫాయిల్ ప్రింట్. ఇప్పటి వరకు చూస్తున్న వాటిలో ఎక్కడ ఫాయిల్ ప్రింట్ లేదండి, జరీనే వచ్చింది.
లేదు
ఈ సారీకి మాత్రం మీకు ఫాయిల్ ప్రింట్ వచ్చింది, డిఫరెంట్ వస్తుంది.
ఇవి డిఫరెంట్ అన్నమాట, డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. ఇది కూడా సేమ్ అండి.
ఓకే. డార్క్ పర్పుల్ షేడ్ అండి, ఎంత బాగుందో అసలు నిజంగా చాలా బాగుంటుంది, ఎవరు కట్టుకున్నా బాగుంటుంది.
పర్పుల్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కాబట్టి ఈ శారీ సూపర్ అండి. అసలు ఫాయిల్ ప్రింట్ వచ్చింది, చాలా బాగుంటాయి ఇవి.
ఆ
ఇది pink with green with Pochampally design.
Okay, nice.
మీకు మధ్యలో చూసేసరికి పోచంపల్లి డిజైన్ వస్తుంది. ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిఫరెంట్ ప్యాటర్న్ అండి.
ఓకే,
ఇది కంప్లీట్ కింద సీక్వెన్స్ వర్క్ అని కాదు, లైట్ థ్రెడ్ వచ్చింది.
మిడిల్ అంతా కూడా లైన్స్ వచ్చాయండి, విస్కస్ లైన్స్ అయితే వచ్చింది.
కంప్లీట్ లీఫ్ leaf design.
చాలా బాగుంది.
ఇది పేస్టల్ కలర్ అండి.
అది కలర్ కూడా మంచి పేస్టల్ కలర్, చాలా బాగుంది ఈ సారీ.
ఇది
ఓకే
నాకు పట్టుకోవడానికి కూడా జారిపోతున్నాయండి.
ఓకే, అంత ఫాలీ మెటీరియల్.
అంటే అంత చాలా స్మూత్ మెటీరియల్ కాబట్టి పట్టుకోవడానికి కూడా జారిపోతున్నాయి అనమాట.
Okay, నైస్. కలర్స్ అయితే మాత్రం different different colours and patterns కూడా మంచి ట్రెండీ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయండి. సో ఈ వీడియోలో ప్రత్యేకంగా మీకు ఏంటంటే సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తున్నారు. ఎలాంటి మీకు ఓకే కాంబినేషన్స్ అయితే మాత్రం ఎక్సలెంట్ గా ఉన్నటువంటి కాంబినేషన్స్ అండి.
ఇది వచ్చేసరికి లీఫ్ డిజైన్ వస్తుందండి.
ప్రతిదీ కూడా నిజంగా ఈ కలర్ బాగుంది అనుకునే లోపు మరొక కలర్ దాన్ని బీట్ చేస్తూ పోతుంది.
ఈ శారీ అసలు సూపర్ అండి.
ఆహా, డిజిటల్ ప్రింట్.
మీకు ఈ శారీ ఓపెన్ చేస్తే అసలు కంప్లీట్ డిజిటల్ ప్రింట్ అండి.
ఓకే, చాలా బాగుందండి.
చూడండి ఎంత ఫాలింగ్ ఉందో sari కూడా.
Okay,
మీకు బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి ఇదిగోండి light flower roses అన్నమాట వస్తుంది అనమాట.
design, emboss design. Okay
sari అంతా కూడా మీకు ఇలా సింగిల్ ఫ్లవర్ వచ్చి చాలా డిఫరెంట్ కాంట్రాస్ట్ కలర్ కనిపిస్తుందేమో వీడియోలో చాలా బాగా కనిపిస్తుంది అండి ఇది.
okay okay, చాలా బాగుంది అసలు. వీడియోలో కూడా చాలా చక్కగా ఉంది శారీ అయితే. పెద్ద పెద్ద ఫ్లవర్స్ ఇప్పుడు చాలా ట్రెండ్ అండి ఈ శారీస్ అయితే మాత్రం.
దీన్ని కస్టమైజేషన్ ఫ్రాక్ చేస్తే సూపర్ ఉంటుంది మేడం, చాలా బాగుంటుంది.
అవును, శారీకే కాదు కస్టమైజేషన్ కి కూడా బాగుంటుంది.
సేమ్ ఇందాక నేను చూపించిన ఫాయిల్ ప్రింట్స్లో ఇది ఒక శారీ అండి,
ఓకే, సో సూపర్ అండి నిజంగా.
మెరూన్.
శారీస్ అయితే మాత్రం చాలా చాలా కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ చాలా డిఫరెంట్ గా ఉంది. అండ్ అలాగే ప్రైస్ కూడా చూసినట్లయితే చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్ లో మీకు ఉన్నాయండి.
రీజనబుల్ ప్రైజెస్ అండి.
సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు. గుంటూరుకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం మీరు ఒకసారి షాప్ ని విజిట్ చేయండి. దూరం ఉన్నాము రాలేమనుకున్న వారు వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you so much Raj.
Thank you so much అండి.